Andhra Pradesh IIIT అదే RGUKT 2025 result release అయ్యాయి. రిజల్ట్స్తో పాటుగా కౌన్సిలింగ్ షెడ్యూల్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ మొత్తం విషయాల్ని మీకు ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి. 2025-26 అకాడమిక్ ఇయర్ కోసం 50,541 మంది ఈ IIITకి అప్లై చేసుకున్నారు. ఇంతమంది అప్లై చేసుకుంటే ఫైనల్గా 4040 మంది సీటు పొందారు. కేవలం 10th క్లాస్లో వచ్చినటువంటి మార్క్స్ బేస్ మీదే సీట్ అనేది ఇవ్వడం జరిగింది. ఎలాంటి ఎంట్రన్స్ ఎగ్జామ్ లేనే లేదు. ఓన్లీ 10th merit base మీద సీట్ అలొకేషన్ అనేది జరిగింది. అయితే ఇక్కడ 94.78% స్టూడెంట్స్ అయితే గవర్నమెంట్ స్కూల్స్ నుంచి వచ్చారు. ఇక 5.22% స్టూడెంట్స్ అయితే ప్రైవేట్ స్కూల్స్ నుంచి వచ్చారు. ఆ తర్వాత 69.01% గర్ల్స్ ఉన్నారు, 30.99% బాయ్స్ అయితే ఉన్నారు. ఇక మనకి ప్రతి క్యాంపస్లో అంటే రాష్ట్ర వ్యాప్తంగా అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 4 క్యాంపస్లు, దాంట్లో నూజివీడు, ఆర్కే వ్యాలీ, దాంట్లో కడపలోది, మూడోది శ్రీకాకుళం, నాలుగోది ఒంగోలు. ఈ 4 క్యాంపస్లో కూడా ప్రతి క్యాంపస్కి 1010 మంది చొప్పున 4040 మందిని ఫైనల్గా సో క్యాంపస్ సెలెక్ట్ చేయడం జరిగింది 4 క్యాంపస్లకి. అయితే ఈ 4 క్యాంపస్ల కౌన్సిలింగ్ షెడ్యూల్ని ఇక్కడ మీకు చెప్తున్నాను. ముందుగా Nuzvid RK valley, Nuzvid RK valley June 30, July 1, June 30న plus July 1న 2 రోజుల పాటు నూజివీడు అలాగే ఆర్కే వ్యాలీలో కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి శ్రీకాకుళం. శ్రీకాకుళం అనేది జూలై 2, 3 తారీఖులో జరుగుతుంది. శ్రీకాకుళంలో కూడా 2 రోజులు కౌన్సిలింగ్ జరుగుతుంది. అది జూలై 2, అదే జూలై 3. ఆ తర్వాత ఒంగోలులో కూడా 2 రోజులు జరుగుతుంది, జూలై 4 అండ్ 5. ఇక క్లాసెస్ వచ్చేసి మనకి జూలై 14 నుంచి స్టార్ట్ అవుతాయి. జూలై 14 నుంచి క్లాసెస్ అనేవి స్టార్ట్ అవుతాయి. సో అయితే ఇక్కడ మీకు జూలై 14 కల్లా మొత్తం అడ్మిషన్ ప్రాసెస్ అనేది ఇదైపోతుంది. అయితే మనకి ఈరోజు RGUKT ఏం చేసిందంటే టాపర్ లిస్ట్ని కూడా రిలీజ్ చేసింది. ఈ టాపర్ లిస్ట్లో ఒక నేమ్ అయితే నేను చదువుతాను. Kotla Lakshmi Narasimha Reddy, APR school of excellence, Sri Sathya Sai district, OC candidate. ఇతను ఫస్ట్ ర్యాంక్ అనేది పొందడం జరిగింది. సో ఇక మనకి దీంట్లో ఒక పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి. 69% గర్ల్స్ అనేవి సెలెక్ట్ అయ్యారు, మిగిలినటువంటి 30% వచ్చేసి బాయ్స్ అనేది సెలెక్ట్ అయ్యారు. ఎనీహౌ ఎంతమంది సెలెక్ట్ అయినా, ఏ పర్సెంట్ సెలెక్ట్ అయినా మనం సెలెక్ట్ అయ్యామా లేదా అనేది మనకు ముఖ్యం. సో మీకు ఇక్కడ నేను ఏం చేస్తానంటే వెబ్సైట్ అడ్రస్తో పాటుగా మీకు వాట్సాప్ నెంబర్ కూడా మీకు అందిస్తా. దీని ద్వారా మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. So website address వెబ్సైట్ అడ్రస్ని మీకు డిస్క్రిప్షన్లో దాని అడ్రస్ డీటెయిల్ పెడతాను. అలాగే వాట్సాప్ నెంబర్ని కూడా మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. ఈ వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పంపించడం ద్వారా ఆ తర్వాత మీకు వచ్చేటటువంటి మెనూలో అంటే పాపప్ డిస్ప్లేలో మీరు RGUKT లేక IIIT results అని చెక్ చేస్తే దాన్ని క్లిక్ చేసి మీ hall ticket number, Aadhaar number ఇవ్వడం ద్వారా మీ రిజల్ట్ని చెక్ చేసుకోవచ్చు. లేకపోతే అఫీషియల్ వెబ్సైట్ లింక్ నేను ఇక్కడ పెడతాను, దాన్ని క్లిక్ చేసి డైరెక్ట్గా మీ హాల్ టికెట్ నెంబర్, ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి మీ రిజల్ట్ని చెక్ చేసుకోవచ్చు. సో దీంతో పాటుగా మీకు క్లాసెస్ అనేవి 14న అంటే జూలై 14న స్టార్ట్ అవుతాయి. ఇంకో మాట ఏంటంటే ఇక్కడ స్పెషల్ కేటగిరీ లిస్ట్ అనేది రిలీజ్ చేయాల. అంటే స్పెషల్ కేటగిరీస్ అంటే ఎవరు? Physically handicapped, NCC, sports, CAP, ఈ కేటగిరీస్కి చెందినటువంటి వాళ్ళకి ఇప్పుడు కౌన్సిలింగ్ లేదు. ఈ కౌన్సిలింగ్ అనేది తర్వాత ఉంటుంది. సో మనకి ఈ కౌన్సిలింగ్ అనేది first week, end of the first week of జూలైలో ఉంటుంది. కాబట్టి ఇక్కడ లిస్ట్ అవుట్ అయినటువంటి వాళ్ళు మాత్రమే కౌన్సిలింగ్కి అటెండ్ అవ్వవలసి ఉంటుంది. కౌన్సిలింగ్కి అటెండ్ అయ్యేటప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్ అనేవి తీసుకుపోవాలి ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను, దాని లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. ఎవరైతే అది చూడలేదో అది కూడా చూడండి. ఎవరికైతే సీట్ వచ్చిందో ఆల్ the best, ఎవరైతే రాకపోయిందో don't worry, మీకు మంచి ఫ్యూచర్ అనేది ఉంటుంది. ఇది వీడియో. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.